Hi everyone, welcome back my channel. ఏం చేస్తున్నాను అనుకుని చెప్పేస్తా వినేసేయండి, చూపిస్తే చూసేసేయండి. టైం చూసారు ఇప్పుడు ఎంత అయిందో, ఐదు. అంటే నేను ఐదు గంటలకు లేవ్వలేదు, నా పని అంతా అయిపోయేసరికి ఐదు అయింది. అంటే నేను పావు తక్కువ నాలుగుకి అట్లా లేచిన. అట్లా లేచి ఇంటి చుట్టూ ఊక్కొని, ఇల్లంతా ఇంటి చుట్టూ ఊక్కొని, ఇంటి చుట్టూ అంతా కడుక్కొని, తడిబట్ట వేయాల్సిన కాడ వేసుకొని మొత్తం ఊకేసరికి గంట పావు టైం పట్టింది. ఇవి రాత్రి టైం చేసుకుంటే బాగుంటుందని ఈరోజు ఇది చేసినాక తెలిసింది. ఎందుకంటే వారాహి అమ్మవారి నవరాత్రులు చేస్తున్నా, అందుకనేసి ఇంత పొద్దుగల లేచి ఊక్కొని చల్లుకుంటున్నాను. చూసారా ఎంత చీకటిగా ఉందో అసలు. ఆ వీడియోకి లైటింగ్ ఆన్ చేద్దామని అనుకున్నా, ఫోన్లో ఛార్జింగ్ లేదు, సెవెన్ పర్సెంటే ఉంది. అసలు వీడియో కూడా రాదని అనుకున్నా. ఏదో అట్లా చిన్న చిన్న షార్ట్స్ తీసి అన్నీ యాడ్ చేసా. కొంచెం ఛార్జింగ్ ఉంటే రాదని రాదని నాకు ఈరోజు తెలిసింది. లేదంటే వేరే ఫోన్ అయినా తీసుకుందును. అందరు వండుకున్నారు, ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి ఇంక అట్లనే తీసిన అదే వీడియో. కొంచెం సేపు ఇట్లుంది, తర్వాత నుంచి కొంచెం లైటింగ్తో బాగానే ఉందిలేండి. కొంచెం సేపు అట్లా అడ్జస్ట్ అయిపోండి. మొత్తం మీకు చూపించినంత తొందరగా అయితే నా పని అయితే కాలేదు. ఖచ్చితంగా వన్ అవర్ ఎబోనే పట్టింది. పని అంతా అయిపోయిన తర్వాత బ్రష్ చేసుకొని ఇంకా వాటర్ తాగి స్నానం చేసుకొని వచ్చి పూజ చేసుకుంటున్నాం. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి చేస్తున్నాం. ఇంకా కాళ్ళకు పసుపు కూడా రాసుకున్నాం. మా ఆయన ఈడ పూజ చేస్తున్నాడు తులసి చెట్టు కాడ. తులసి చెట్టు కాడ నేను ముందే పూజ చేసేసా. ఫస్ట్ పసుపు రాసుకోవడం మర్చిపోయినా, తర్వాత మళ్ళీ పసుపు రాసుకున్నా. కొంచెం ఎక్కువనే కలుపుకున్నా, ఎందుకంటే రెండు పుట్టలు ఇంకా దీపం పెడతా కాబట్టి రెండు పుట్టలు కాళ్ళకు పసుపు రాసుకుంటా. అందుకనేసి ఇంకా కొంచెం ఎక్కువనే ఒకటేసారి కలిపి పెట్టుకున్నా. ఇప్పుడు అక్కరుంటే అప్పుడు పొద్దున్న పూట కలుపుకొని రాసుకొని కొంచెం ఇబ్బంది అవుతుంది, ఒకటేసారి అయితే తొందరగా అయిపోతుందని. ఇంకా అమ్మవారికి అట్లనే పానకం తయారు చేస్తున్నా. ఇలాచి మెత్తగా దంచుకొని, మెత్తగా అంటే మరీ అంత మెత్తగా కాదు, కచ్చపిచ్చగా దంచుకొని గిన్నెలో పోసుకున్నా. కొంచెం బెల్లం వాడని కుండలో నుంచి నీళ్ళు తీసి పానకంలో కలిపేసి ఇంకా అదే దేవుడికి పొద్దున్న పూట అయితే అదే ప్రసాదం పెడతా. రాత్రి పూట అయితే నైవేద్యం ఏదో ఒకటి వండి పెడతా. ఎందుకంటే పొద్దున్న ఐదున్నర కల్లా నా పూజ అంతా ఫినిష్ అయిపోవాలి, సూర్యుడు రాకముందే దీపం పెట్టాలనేసి ఇంక అట్లా దీపము అవన్నీ అయిపోయిన తర్వాత, దీపం అంతా అయిపోయిన తర్వాత వారాహిదేవి గుడికి కూడా వెళ్ళాము, అది కూడా చూపిస్తా చూడండి. లాస్ట్ టైం చేసినప్పుడు ఇంత అనిపించలేదు, ఎందుకంటే అన్ని నైట్ టైం చేసుకునేదాన్ని, పొద్దున్నే కొంచెం ఫ్రీగా ఉండేది. ఇప్పుడు అన్నీ పొద్దున్నే చేసుకునేసరికి కొంచెం లేట్ ఎక్కువ అయిపోయింది. ఇంక చెప్పులు వేసుకోం కాబట్టి చెప్పులు వేసుకోకుండానే పోయాం. ఇది కొత్తపేట దగ్గర ఉంది, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే గూగుల్ని అడిగినా చెప్తుంది. కానీ మేము వెళ్ళిందే ఆరున్నరనో ఏమో టైం అయింది. అప్పటికే ఎంత పొడుగు లైన్ ఉందో.
ఇంకొంచెం చూడండి, చూపిస్తే లైన్ కూడా ఎంత పొడుగుందో. ఈ నుంచి ఆందాకుంది, మస్తు పొడుగు లైన్ ఉంది. అక్కడ రెండు గుళ్ళు ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయి. ఒకటి వారాహిదేవి, ఒకటి ప్రత్యంగిరి దేవి అని ఉంటుంది. ఇద్దరు అన్న తమ్ముళ్ళు మరి ఎట్లనో కానీ ఈ గుళ్ళోకి వెళ్ళంగానే అక్కడ బోర్డు పెట్టిన రంగొండ ఎల్లో కలర్ది కనిపిస్తుంది కదా, దాని మీద పక్క గుడికి మాకు ఎలాంటి సంబంధం లేదని పెట్టిండ్రు. ఇక్కడ వీడియోస్ ఫొటోస్ not allowed, అందుకనే నేను అంత క్లారిటీగా తీయలేకపోయాను. ఫోన్ పౌచ్ ఉంటుంది, ఆ పౌచ్లోనే కెమెరా ఆన్ చేసేసి ఇట్లా క్లోజ్ చేసేసా మొత్తం ఫోన్ని. ఇంకా వచ్చిన కాడికి సరిపోద్దిలే అన్నట్టుగా తీసుకున్నా. అసలు నార్మల్గా ఫొటోస్కి వీడియోస్కి not allowed. ఎట్లా అట్లా తీద్దాం అన్నట్టుగా తీసా, కానీ పర్వాలేదు బాగానే వచ్చింది ఇట్లా కూడా. కానీ కెమెరా పట్టుకొని కొంతమంది వీడియో తీస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఈ గుడికి సంబంధించిన వాళ్ళు. అక్కడ లైవ్ ఛానల్ టెలికాస్ట్ అవుతుంది, దానికి సంబంధించి వాళ్ళు వీడియో తీస్తున్నారు. మనకైతే ఎలో లేదు. అక్కడ పెట్టేసిండ్రు బోర్డు లాంటిది, బోర్డు పెట్టి ఇంకా చెప్పిండ్రు ఫోన్స్ ఫోన్స్ ఎలవ్ కానీ వీడియోస్ ఫొటోస్ తీయకూడదని పెట్టేసిండ్రు. అందుకనేసి ఇట్లా కచ్చిపిచ్చి కనిపిస్తుంది, కానీ పర్వాలేదులేండి, అడ్జస్ట్ చేసుకోండి, కనిపించని కాడికి చూడండి. అంతకన్నా ఇంకేం చెయ్యలేము. ఇందులో ఎలవ్ లేదు, ఆ పక్కనున్న గుడిలో కూడా ఎలవ్ లేదు. పక్కనున్న గుడిలో అంటే అది ప్రత్యంగిరి దేవి అని చెప్పానుగా, ఆ దేవతది, అక్కడ కూడా ఎలవ్ లేదు. ఇక్కడ చూడండి బాగానే కనిపిస్తుంది కొంచెం. మేము వెళ్తున్న టైంకి అభిషేకం అవుతుంది. ఆ బుట్టలో గాజులు ఉంటే అమ్మవారి గాజులు ఏమో అనుకొని తీసుకున్నా. తీసుకుంటే అవి పూజ చేయలేదమ్మ, ఇంకా పూజ చేసిన తర్వాత ఇస్తామని అన్నారు. మళ్ళీ అక్కడ తీసాను, అక్కడే సప్పుడు చేయకుండా పెట్టేసి రిటర్న్ వస్తున్నాం. ఇంగోండి ఇప్పుడు బాగా కనిపిస్తుంది చూడండి. అంగోండి నా ముందున్న అతనే పెద్ద కెమెరా పట్టుకొని వీడియోస్ ఫొటోస్ తీస్తున్నాడు. అక్కడ లైవ్ టెలికాస్ట్ అవుతుంది, దానికి సంబంధించినవి. రెండు గుళ్ళు మేము వచ్చినప్పటికీ ఎప్పటికి ఎంత లైన్ ఉందో చూడండి. అంటే నేను వచ్చినప్పటికంటే దర్శనానికి లోపలికి పోక తల్లి కొంచెం పర్వాలేదు. దర్శనం చేసుకొని వచ్చేసరికి ఇంకెంత పొడుగుంది. అందరు పొద్దున్ననే రానికి ఇష్టపడుతుండ్రు. ఇంకా వస్తున్న దారిలో గోరింటాకు కనిపిస్తే ఇంక అట్లనే కొమ్మలు ఇరుసుకొని వచ్చాం. ఎందుకంటే అక్కడ ఎవరు లేరు అడగడానికి, అడగకుండా తెంపుకొచ్చాం కాబట్టి కొమ్మలు ఇరుసుకొని వచ్చేసాం, తొందరగా అయిపోతుందని. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.